Hello everyone, welcome to Stock Buzz. ఈ వీడియోలో మనం రేపటి మార్కెట్ గురించి డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మనం నిన్న చేసిన అనాలైసిస్ ప్రకారం మార్కెట్ ఈరోజు మూవ్ ఇచ్చిందా లేదా చూద్దాం. సో నిన్న డిస్కషన్లో మార్కెట్ ఒకవేళ ఇక్కడ గ్యాప్ అప్ ఓపెన్ ఇస్తే ఈ రెసిస్టెంట్కి టచ్ అయ్యి రివర్సల్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్తున్నాం. ఒక లేదు అలా కాకుండా ఈ రీజన్లో బులిష్ ప్యాటర్న్స్ ఏమైనా ఫామ్ చేస్తే అప్పుడు మార్కెట్ అప్ ట్రెండ్లో ఉండే ఛాన్స్ ఉందని డిస్కస్ చేసినాం. కాకపోతే మార్కెట్ ఈరోజు అనేది ఓపెనింగే twelve hundred points gap up opening ఇచ్చింది. అంటే నార్మల్గా నిన్న మార్కెట్ ఇక్కడ క్లోజ్ అయితే ఈరోజు ఫిఫ్టీ టూ వీక్స్ హై ఏదైతే ఈ రీజన్ ఉందో twenty six thousand three hundred region market అనేది ఇక్కడ ఓపెన్ అవ్వడం జరిగింది. అండ్ దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇండియా ఇంకా యూఎస్ మధ్యలో ట్రేడ్ డీల్. అంటే మనకు ఇండియా మీద ఉన్న twenty five percent tariff rate అనేటివి ఎయిటీన్ పర్సెంట్కి కట్ చేయడం జరిగింది. అండ్ ఇండియా కూడా యూఎస్ఏ నుంచి ఎక్కువ అమౌంట్లో వాళ్ళ ఎనర్జీస్, అగ్రికల్చర్, కోల్లో ఇన్వెస్ట్ అంటే వాళ్ళ ప్రొడక్ట్స్ బై చేస్తా అని అగ్రి అయింది. ఈ న్యూస్ తర్వాత మార్కెట్లో గిఫ్ట్ నిఫ్టీ అనేది లెవెన్ హండ్రెడ్ పాయింట్స్ దాకా మూవ్ అవ్వడం జరిగింది. సో దానివల్ల మార్కెట్ అనేది ఈరోజు twelve hundred points gap up opening అని ఇచ్చింది. మీరు చూసినట్టయితే ఇక్కడ నుంచి ఇక్కడికి twelve hundred points gap up opening. ఈ గ్యాప్ అప్ ఓపెనింగ్ తర్వాత ఎప్పుడైతే మార్కెట్ నైన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయిందో అండ్ మార్కెట్ ఓపెన్ అయిన ఫస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఈ రీజన్ నుంచి ఈ సపోర్ట్ రీజన్ వరకు ఫాలో అవడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రాఫిట్స్ బుక్ చేసుకున్నారు. అండ్ ఆ తర్వాత మార్కెట్ అనేది కన్సాలిడేట్ అవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఇక్కడ twenty six thousand three hundred region నుంచి twenty five thousand seven hundred రీజియన్కి పడిపోవడం జరిగింది. ఆ తర్వాత మొత్తం సైడ్ వేస్లోనే ఉంది మార్కెట్ డైరెక్షన్. సో ఎవరైతే ఈ రీజన్ అంటే ఈ క్యాండిల్లో ట్రేడ్ తీసుకొని ఉంటారో పుట్ సైడ్లో వాళ్ళకే ప్రాఫిట్స్ వచ్చి ఉండాలి. అండ్ తర్వాత ఎవరైతే ఈ రీజన్లో ట్రేడ్ తీసుకున్నారో వాళ్ళందరికీ స్టాప్ లాసెస్ హిట్ అయ్యి ఉంటాయి. ఎందుకంటే ఇది మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఇన్సైడ్ బార్ ట్రేడింగ్ అనేది జరిగింది. ఇన్సైడ్ బార్ ట్రేడింగ్ అంటే ఈ ఫస్ట్ వన్ అవర్ ఫామ్ అయిన క్యాండిల్, ఈ లార్జ్ రెడ్ క్యాండిల్లో నెక్స్ట్ ఫామ్ అయిన క్యాండిల్స్ ఏ క్యాండిల్స్ అనేటివి దీన్ని బ్రేక్ చేయలేదు. అంటే నెక్స్ట్ ఫామ్ అయిన త్రీ టు ఫోర్ క్యాండిల్స్ అనేటివి ఈ రెడ్ క్యాండిల్ లోపలనే కన్సాలిడేట్ అవ్వడం జరిగింది. ఏ క్యాండిల్ కానీ దీని హైని దీని లోని కానీ బ్రేక్ చేయడం జరగలే. సో మార్కెట్ ఇక్కడనే కన్సాలిడేట్ అవుతూ ఉంది. ఇది ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్. ఈ ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో మీరు చూసినట్టయితే ఇది ఫస్ట్ ఫైవ్ మినిట్స్ క్యాండిల్ అనేది ఈ సపోర్ట్ ఈ రెసిస్టెన్స్ నుంచి ఈ సపోర్ట్కి ఫాలో అయింది. ఆ తర్వాత మార్కెట్ మొత్తం కన్సాలిడేట్ అవుతూ ఉంది, అంటే సైడ్ వేస్లో మూవ్ అయిపోయింది. మీరు ఇంకోటి అబ్జర్వ్ చేసినట్టయితే మార్కెట్లో ఈరోజు హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ అనేది కూడా ఫామ్ అయింది. ఎవరైతే ఈ head and shoulder pattern form అయిందని అంటే ఈ రైట్ సైడ్ షోల్డర్ దగ్గర ఈ లెవెల్ బ్రేక్ అయిందని ఇక్కడ డౌన్ సైడ్కి ఎంట్రీ తీసుకొని ఉంటారో వాళ్ళ స్టాప్ లాసెస్ అనేటివి ఇక్కడ హిట్ అయినాయి. హిట్ అయ్యి ఆ తర్వాత మార్కెట్ అనేది డౌన్ సైడ్ ర్యాలీ చూపించింది. సో దీనికి రీజన్ ఏంటంటే అంటే ఈ మార్కెట్ డౌన్ సైడ్కి మూవ్ అవ్వడం హెడ్ అండ్ షోల్డర్ రీజన్ కాదు మార్కెట్ కిందకి రావడం, ఇది క్రియేట్ చేసిన గ్యాప్కి. ఎప్పుడైతే మార్కెట్లో గ్యాప్స్ ఫామ్ అవుతాయో అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి నిన్న క్లోజింగ్ నుంచి ఈరోజు క్లోజింగ్ వరకు ఇంత గ్యాప్ ఉంది, ఇంకా సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ అనేది గ్యాప్ ఉంది. సో మార్కెట్ ఎప్పుడైతే గ్యాప్స్ ఫామ్ చేస్తుందో నెక్స్ట్ అంటే ఈ ఎక్స్పైరీ నుంచి నెక్స్ట్ ఎక్స్పైరీ వరకు ఈ గ్యాప్స్ని ఫిల్ చేసే ఛాన్స్ ఉంది. సో నెక్స్ట్ ఎక్స్పైరీ వరకు అంటే నెక్స్ట్ ట్యూస్డే లోపు ఇక్కడ ఉన్న గ్యాప్ ఈ రీజన్ అనేది ఫిల్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే మార్కెట్ డౌన్ సైడ్ మూమెంటం చూపించే ఛాన్స్ ఉంది. ఇప్పుడు రేపటి మార్కెట్ గురించి డిస్కస్ చేసినట్టయితే ఒకవేళ మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయితే అంటే ఈ twenty five thousand triple seven region కంటే మీన్ ఓపెన్ అయితే ఈ మెయిన్ సపోర్ట్ కంటే మీన్ ఓపెన్ అవుతే ఇక్కడనే కన్సాలిడేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఇక్కడ సైడ్ వేస్ మూవ్ ఇచ్చి ఈ సపోర్ట్ని బ్రేక్ చేస్తే అప్పుడు మనం డౌన్ సైడ్కి ట్రేడ్ తీసుకునే ఛాన్స్ ఉంది. లేదు ఒకవేళ మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ ఇస్తే అప్పుడు ఇక్కడ నుంచి ఈ సపోర్ట్కి అంటే twenty five thousand four twenty ఫైవ్కి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ అప్ మూవ్ ఇచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఇక్కడ గ్యాప్ ఉంది కాబట్టి గ్యాప్ ఫిల్ చేసే ఛాన్స్ ఉంది. సో మనం మెయిన్గా చూడాల్సింది ఏంటంటే ఈ రీజన్ బ్రేక్ అవ్వడం, ఈ సపోర్ట్ ఏదైతే twenty five thousand triple seven ఉందో ఈ రీజన్ బ్రేక్ అయితే అప్పుడు మనం పుట్ సైడ్కి ఎంట్రీ తీసుకోవచ్చు. అలా కాకుండా మార్కెట్ ఓపెన్ అయ్యి ఇక్కడనే కన్సాలిడేట్ అయితే మనం ఎలాంటి ట్రేడ్ తీసుకునే ఛాన్స్ ఉండదు, తీసుకున్నా మన స్టాప్ లాసెస్ అనేటివి ఈజీగా హిట్ అవుతాయి.
ఒకవేళ మార్కెట్ గ్యాప్ అప్ ఓపెనింగ్ ఇచ్చింది అంటే ఇక్కడ ఎక్కడనో రీజన్లో ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఈ రీజన్ నుంచి ఈ రెసిస్టెన్స్ రీజన్ని బ్రేక్ చేస్తే అప్పుడు కూడా మనకు ట్రేడ్కి ఎలాంటి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఈ రెసిస్టెన్స్ రీజన్ అనేది fifty two weeks high region. ఈ రీజన్ బ్రేక్ అయితే మనకు నెక్స్ట్ రెసిస్టెన్స్ కానీ నెక్స్ట్ క్యాండిల్ కానీ ఎక్కడ ఉందో తెలియదు. సో ఈ రీజన్లో కూడా ట్రేడ్ అవాయిడ్ చేసింది బెస్ట్. సో రేపు మనము మ్యాక్సిమం పుట్ సైడ్కే ట్రై చేయాలి, పుట్ సైడ్ ట్రేడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. ఒకవేళ మార్కెట్ వాలటైల్ ఉన్నా అంటే సైడ్ వేస్లో మూవ్ అయినా ఒక లేకపోతే ఈ రెసిస్టెన్స్ని బ్రేక్ చేసి అప్ ట్రెండ్లో మూవ్ అయినా ట్రేడ్ని అవాయిడ్ చేయడం బెస్ట్.